నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదం మరింత రాజుకుంటుంది. ప్రతిరోజు కొత్త కోణాలు కనపడుతున్నాయి. ఇప్పటిదాకా మొదటి కోణం ఏంటంటే లడ్డూలో వెజిటబుల్ ఆయిల్స్ కలిసినవి అనే ఆరోపణ. దానికి అదనంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మొదలు కేసు విచారించకుండానే తీర్పు చెప్పిన చందంగా అక్కడ మనకు మన జంతువుల కొవ్వు కలిసిందన్నారు. దానికి అదన అదనంగా chandrababu నాయుడు తండ్రి అయితే కొడుకు లోకేష్ మంత్రి గారు ఏమన్నారంటే ఆయన పంది కొవ్వు కలిసిందన్నారు. అంటే గతంలో సామెత ఉంది, అంటే తండ్రి తంతెల మీద ఎరిగితే కొడుకు కోనేట్లో ఎరిగిండట. అంటే తండ్రి చేసిన పని కంటే ఎక్కువ చేయాలి కదా, కోనేట్ల దుడ్డిపోయింది. అట్లా చంద్ర మొదలు ఈవో శ్యామలరావు గారు చెప్పిందేమో అందులో వెజిటబుల్ ఆయిల్స్ కలిసినవి, నెయ్యిలో కల్తీ జరిగింది. ఈ దానికి అదనంగా chandrababu నాయుడు గారేమో జంతువుల కొవ్వు కలిసిందని, అందులో పంది కొవ్వు కలిసిందని అదనంగా జోడించారు లోకేష్ గారు. సరే, వాళ్ళ ఆరోపణలు టార్గెట్ ఏం జగన్ టార్గెట్ ఇవి నడుస్తున్నాయి, అది వేరు. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ఇది మెల్లమెల్లగా ఇంకో కోణాన్ని సంతరించుకుంటుంది, మత కోణాన్ని సంతరించుకుంటుంది. అంటే మతము కులము అన్నీ వస్తున్నాయి ఇందులో. మొదలు సిట్టు వేయకముందు ఏదైతే మొదలే సిట్టు వేసింది నిన్న జరిగిన సంఘటన ఏమో మనకు కల్తీ కోసం ట్యాంకులు మళ్ళీపోవడం మళ్ళీ రావడం అనేది ఏడో తారీఖు ఏడు జూలై, అప్పుడు ప్రభుత్వంలో ఎవరుండో తెలుసు మనకు. తర్వాత ఇరవై మూడు జూలై రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత రెండు నెలలకు దీన్ని టీడీపీ ఆఫీసులు రిలీజ్ చేశారు. ఇవన్నీ మన సిరిసిలా కనపడుతున్నాయి. రిలీజ్ చేసిన దాన్ని బేస్ చేసుకుంటే ఈ సిట్టు ఇవాళ వేశారు. అంటే ఏమైందంటే మొదలు మనం పెరగనందిని మిగతా అన్ని పచ్చడితో కలుపుకున్నట్లు లెక్క. అంటే ఏది ఇప్పుడు చేయాలి చేయకుండా ఆరోపణలు ప్రత్యారోపణ చేసుకుంటూ మొదలు కేసు నిగ్గుదేల్చే ప్రయత్నం ఇటు ప్రభుత్వం చేస్తుంది. దీన్ని తప్పించుకోవడానికి అటుపక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా అంతకంటే దుర్మార్గంగా జవాబులిస్తుంది. అంటే ప్రభుత్వమే బట్టగాల్చి మీదేస్తుంటే అటుపక్క కూడా ఆరోపణలు రుజువు చేయాలి అనే ఆరోపణలు రుజువు చేయమని చెప్పుకోరే అవకాశం ఉంటుంది కదా. ఇందులో మరింత పెట్టరైపోయి పవన్ కళ్యాణ్ గారు మరో కోణాన్ని ముందు తీసుకొచ్చారు. ఏమని అంటే అసలు మొత్తం ధర్మం నాశనం అయిపోతుంది అని. అంటే అదిగో పులి అంటే ఇదిగో తోక లాగా ఇప్పుడు ఏమైందంటే చాలా సంఘాలు పెద్ద ఎత్తున దీని మీద ఆందోళనలో భాగమైన జరగకముందు జరిగిందా జరగలేదా అనే సిట్ ఏర్పాటు చేసింది వాళ్ళు నిన్న అసలు విచారణ జరుగుతూనే ఉన్నది. ఏఆర్ డైరీ మీద రిపోర్ట్ వచ్చిన రెండు నెలలకు ఏఆర్ డైరీ మీద కేసు మనకు తిరుపతి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అది ఈవో కాకుండా కింది అధికారి ఒక కంప్లైంట్ రాశారు, దాని మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఏఆర్ డైరీలో చెన్నైలో వెళ్ళిన దాని మీద కూడా వివాదం జరుగుతున్నది, అక్కడ ఎంక్వైరీ చేశారట. ఇంకొక వివాదం ఏంటంటే నిన్నటిదాకా మొన్నటిదాకా నేను చెప్తున్నాను, అంతకుముందు విజయ నూనెల గురించి చెప్పాను నేను. నాలుగు ట్యాంకర్లు లోపలికి వస్తాయి, వచ్చిన తర్వాత వాళ్ళు లంచాలు ముట్టకపోతే వాళ్ళు పూర్తిగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన చెప్పాను నేను. మామూలు ముట్టకపోతే అది రిజెక్ట్ చేస్తారు. అదే ట్యాంకర్ బయటకు పోయి ఒక ఇరవై నాలుగు గంటలు బయట ఉండి మళ్ళీ ఎవరు మామూలు వాళ్ళకి ముట్టాక అవే ట్యాంకర్లు లోపలికి వస్తాయని ఉదాహరణ చెప్పాను నేను. కానీ అచ్చంగా అదే జరిగిందట. ఇప్పుడు ఆ ఏఆర్ డైరీ ఐదు వందల కిలోమీటర్ల దూరం ఉన్నది ఏఆర్ డైరీ నుంచి అవి నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేయబడ్డాయి, నాలుగు లోపలికి వచ్చినాయి. ఆ నాలుగు బయట ఉండి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మళ్ళీ అనుమతించబడ్డాయి. అంటే ఈ నలభై ఎనిమిది గంటల్లో ఐదు వందల కిలోమీటర్లు పోను రాను చేసిండ్రా, మరి ఎక్కడి నుంచి వచ్చింది? పోనీ వేరే ఏఆర్ డైరీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు కదా అంటే ఇది వివాదం కావాలి. దీంతో పాటు మత వివాదం కూడా మారుతుంది. ఇప్పుడు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి మతం మీద వీళ్ళు దాడి చేస్తుంటే పవన్ కళ్యాణ్ మతం ఏమిటి అని వాళ్ళు అంటున్నారు. గతంలో బాప్టిస్టు మతాన్ని పుచ్చు చేసే పుచ్చుకున్నట్టు పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నట్టు, గతంలో ముస్లింల సమావేశంలో బీఫ్ గురించి మాట్లాడినట్టు, ఇవన్నీ మనకు వీడియోలు ఒకటి వెనక వస్తున్నాయి. ఒకటి అంటే ఒక వేలు అటు చూపెడితే నాలుగు వేలు ఇటు చూపెడతాయి. కనుక జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికి సరైన అవకాశమే లేదా, సరైన అంశ అంశాలు దొరకలేదా అని టీడీపీ ఇప్పుడు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కొందరు ప్రశ్నిస్తున్నారు. నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి బదనాం చేయదలుచుకుంటే మూడు రాజధానులు ఉన్నది, పోలవరం నిర్మాణం లోపం ఉన్నది, ప్రైవేటీకరణ ఆపలేకపోయిండు, విశాఖ ఉక్కు కర్మాగారం, కడప ఉక్కు ఉక్కు కర్మాగారాన్ని తేలేకపోయిండు. ఇట్లాంటి సవా లక్ష ఉన్నాయి. రాజకీయ నిర్ణయాలు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు, రాష్ట్రం విధ్వంసానికి గురైంది కాదంటలేదు. దీని పక్కన పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అప్పుడు పెద్ద నానా గొడవ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఇప్పుడు అది మళ్ళీ సర్వే చేస్తామంటున్నారు. దాని మీద కొన్ని లోపాలు జరిగినాయి. ఫోటో వేసుకోవడం, మన పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి అట్లానే రాళ్ళ మీద వేసుకోవడం, ఇవన్నీ తప్పే. కానీ అవన్నీ విడిచిపెట్టి వాళ్ళ లడ్డు వివాదాన్ని కాస్త మత వివాదంగా మార్చి చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంతకం పెడితే తప్ప పైకి పోనీయమంటున్నారు. అంటే ఇప్పటిదాకా అది అది అదొక వివాదంగా మారింది. జగన్మోహన్ రెడ్డి మతం మనకు వస్తుంది, దాని గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం మనం, ఏమవుతుందని రేపు పొద్దున అక్కడ నిబంధనలు ఏం చెప్తున్నాయి, దానిలో ఏం జరుగుతుంది అనేది. అట్లా చూస్తే మనకు ఇవాళ పూర్తి స్థాయిలో ఇది మత వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. పాలకుల మతాన్నే కనుక పరిగణలోకి తీసుకుంటే ఒకనాడు మరి హైదరాబాద్కు వరదలు వస్తే అమ్మ కాపాడు తల్లి అని మూసీ నదికి ఆరో నిజాం మీరు మహబూబ్ అలీ ఖాన్ ఆయన మరి చీరే సారే బొట్టు కుంకుమ గాజులు మరి ప్రవాహాన్ని విడిచిన సందర్భం చూసాం. రెండు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పెద్ద ఎత్తున వరదలు వస్తే ఉస్మానియా హాస్పిటల్ దగ్గర చింత చింత చెట్టు రక్షించింది అన్నాడు ప్రజలు చాలామంది. కానీ వేల మంది ప్రాణాలు పోయినాయి, ఆస్తి నష్టం జరిగింది. మరి అట్లా మరి మీరు ఉస్మానియా అలీ ఖాన్ ఏ అధికారంతో ఈ తర్పణ విడిచిండ్రు అంటే ఏం చెప్తాం? అట్లా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మతాన్ని ఉద్దేశించి నీకు హక్కు లేదంటూ అంటున్న వాళ్ళకే హక్కు లేదని ఇటు పక్కన వస్తుంది. పవన్ కళ్యాణ్కి ఏం హక్కు ఉన్నది? భారతీయ హిందూ స్త్రీలను విడిచిపెట్టి మరి ఎక్కడో బ్రిటిషర్లను తీసుకొచ్చుకొని చేసుకున్నాడు. వ్యక్తిగత వివాహాలే కావచ్చు, వ్యక్తిగతంగా మతం గురించి మాట్లాడితే ఆయన ఒక్కడే వచ్చిండా, రాజశేఖర రెడ్డి ఒక్కడే వచ్చిండా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వచ్చిండా అంటే ఆటోమేటిక్గా ఇటు పక్క కూడా ఒక వేలు పద్నాలుగు వేలు అటు చూపెడతాయి. కనుక ఈ వివాదాన్ని పెంచకుండా అసలు ఏం జరిగింది అని ఆలోచించే క్రమం చేయకుండా దీన్ని సమగ్రమైన విచారణ జరపడానికి సిట్టు వేసినా కూడా, అంటే అటు సిట్టు వేశారు, తీర్పు చెప్పేశారు. దీనివల్ల ఏమొస్తుందంటే ఇప్పుడు మళ్ళీ రంగు మార్చుకున్నది. అంటే ఏమైందంటే యాలకుల్లో మనకు పిండిలో రకరకాల లోపాలన్నీ ఇప్పుడు బయటపెడుతున్నారు. అసలు వివాదం ఏమో లడ్డూలో నెయ్యిలో ఏం కలిసింది, నెయ్యి వివాదం పోయింది, ఇప్పుడు మొత్తం అంతా దీని జరుగుతుంది. అందుకని తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం కనుక ఎట్లా విజయ డైరీకి అవకాశం ఇచ్చిందో అన్ని దేవాలయాల్లో నెయ్యి కొనాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా విజయ డైరీ లాంటి సంస్థ ఉంటే దాని నుంచి కొనాలి. లేకపోతే పక్క రాష్ట్రం అయితే ఏంది, ఏదైనా అధికారికంగా అమూల్ ఉన్నది, విజయ ఉన్నది, ఏదైనా సరే ఈ డైరీల నుంచి, అది ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న డైరీల నుంచి ఈ నెయ్యిని కొంటే కొంతవరకు. రెండోది, టెండర్ల ప్రక్రియనే పూర్తిగా రద్దు చేసి అవసరమైన దినుసులను కానీ వాటన్నిటిని రైతుల నుంచి కొనుగోలు చేయడం ఒకటి. లేదనుకుంటే మనకు పాడి విషయానికి వస్తే అక్కడే వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, అట్లాగే దానికి అవసరమైన వేల కోట్ల రూపాయల ఆదాయం ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం చేసుకోవచ్చు, కానీ మిగతా దేవస్థానం చేసుకోలేవు కదా. కనుక టెండరింగ్ ప్రక్రియ మొత్తం రద్దు చేసి ఏదైనా ఫిక్స్డ్ రేట్ పెట్టి ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే ఈ అన్ని నూనెలు కానీ నెయ్యి కానీ ఇతరత్ర దినుసులు కానీ ఇవన్నీ కూడా ఆ రంగ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కొంటే సాధ్యమవుతుంది. లేకపోతే మరో వివా ఈ వివాదం బౌన్స్ అవుతుంది, ఆరోపించిన వారికి ఎదురు తిరుగుతుందని నా ఉద్దేశం. దీనికి పెంచకుండా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క దేవుని యొక్క భక్తుల మనోభావం దెబ్బకు దెబ్బతినకుండా ఇప్పటికైనా చర్య తీసుకోవాలి. అనవసరంగా ఇంకంతకంటే వివాదాన్ని పెంచడం మంచిది కాదు. అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.